Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెస్ట్ టైం అయితే అయిపోయింది. రేపు ఊరికి వెళ్ళేది ఉంది. ఇక బయటికి వెళ్ళాలనుకున్నాము ఈరోజు. నాన్నని అడిగితే అమ్మని తీసుకెళ్ళమన్నాడు. అందులో ఇంట్లోనే ఉంటున్నాం కదా, కొంచెం బయటికి వెళ్తే బాగుంటుందిలే అన్నట్టుగా అమ్మని అడిగితే సరే అనింది. ఇక మార్నింగ్ అమ్మ లేచి నా బ్లౌజ్ కుడుతుంది. మొన్న కొత్తగా తీసుకున్నాను కదా, అదే ఇది. అంటే ఊరికి వెళ్ళాకే మన చిన్న ఫంక్షన్స్ ఇట్లా పండుగలు ఏమైనా ఉంటే కట్టుకుంటా కదా అన్నట్టుగా అమ్మ కుట్టి పెడుతుంది. లేచిన వెంటనే అమ్మ ఫస్ట్ ఇక నా బట్టల పైన పెట్టుకుంది. ఎందుకంటే మళ్ళా పిల్లలు నలుగురు అయ్యేసరికి కొంచెం కుట్టనివ్వరు కదా, ఇబ్బంది పెడతారు అన్నట్టుగా అమ్మ లేచిన వెంటనే మొదలెట్టింది. ప్రస్తుతానికైతే నాకు రెండు కొత్త శారీస్ అయినాయి కాబట్టి ఇక ఇవి ఎక్కడన్నా చిన్న ఫంక్షన్స్ పోతే ఇక సెట్ అయిపోతాయి. ఇవి మంచి కంఫర్ట్ ఉంటాయి కదా శారీస్. చిన్న బుబ్బలు పెట్టి కుట్టింది అమ్మ. ఇంతకు ముందు కూడా ఒక శారీ ఇట్లానే కుట్టినది, నాకు నచ్చి మళ్ళీ అడిగి ఈ విధంగా అయితే కుట్టించుకున్నాను. పొద్దున్నే ఇంకా అమ్మ బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత మధ్యాహ్నం అట్లా ఇట్లా పిల్లలతోనే గడిచిపోయింది. ఇక సాయంత్రం బయటికి వెళ్దామని అయితే రెడీ అయినాము. అశ్వత్థామ నాన్నని చూసి వాడు ఉరికిండు నాన్నతో పాటే. అశ్వితమ్మ బయటికి వస్తేనే ఓ ఫుల్ దిల్కుష్ అయిపోతుంది. పిల్లలు కూడా ఎప్పుడు ఇంట్లో ఏముంటారు, అట్లా అట్లా తిరుగుదామని. ఇంకొకటి ఏంటంటే నేను అమ్మ దగ్గర బ్లౌజెస్ అంటే ఇది డ్రెస్సెస్ తీసుకొచ్చుకున్నాను కుట్టించుకుందామని చీరలను. ఇక దానికి లైనింగ్ కావాలని చెప్పేసి వెళ్తున్నా. ఏమైనా డ్రెస్సెస్ కుట్టించుకోవాలంటే పైన క్లాత్ కొంచెం మందం ఉంటే లోపల పాత శారీ వేసుకున్నా సెట్ అవుతుంది కదా. కానీ ఈసారి అట్లా పాత చీరలు అయితే ఏం లేవు, అన్ని పతలాంటి డ్రెస్సెస్ కోసం వచ్చిన నేను. ఇక వాటికేమో లైనింగ్ తప్పదు కదా అన్నట్టు. మా నాన్న అయితే ఇంట్లో టైం టు టైమే ఉంటాడు. మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు వెళ్తే మళ్ళీ కరెక్ట్ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వస్తారు. షుగర్ ఉంది నాన్నకి, కొంచెం టైం టు టైం తిండి తినకపోతే అస్సలు కాదు కదా. ఇక ఒకటి ఇటుకొచ్చి అన్నం తిని మళ్ళీ కరెక్ట్ నాలుగు గంటలకు ఇంట్లో నుంచి వెళ్తాడు. డాడీ ఏమో ఇక బండి మీద వెళ్ళిపోయిండు, మేము నలుగురం ఏమో నడుచుకుంటా వెళ్తున్నాము. అశ్వితకి రోడ్డు మీద ఏమో కనిపించిందంట, అది చూపిస్తుంది. దానికి కుక్కలు కనిపిస్తే ఇంటి దగ్గర ఉన్న నాన్న గుర్తొస్తున్నట్టుంది. ఏ కుక్క కనిపించినా అన్న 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 అని పిలుస్తుంది పాప. ఇక కొంచెం దూరం అట్లనే నడుచుకుంటా వస్తే పెద్ద టైం ఏం పట్టదు మాకు మెయిన్ రోడ్ మీదకి రావడానికి, జస్ట్ టెన్ మినిట్స్ నడుచుకుంటా వస్తే అంతే. యాక్చువల్లీ నేను ముఖ్యంగా బయటకు వచ్చింది లైనింగ్ల కొరకు. ఇంకొకటి బయట పానీపూరి తినక చాలా రోజులైంది, తిందాం అన్నట్టుగా వచ్చినాను. కానీ సడన్గా నా చెప్పులు చూసుకుంటే తెగిపోయినాయి. అమ్మ ఉండి బాగాలేవు కదా చెప్పులు మొత్తం పోయినాయి, సడన్గా ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో పోతే గలీజ్గా ఉంటుంది కదా అంటే ఇక చెప్పులు తీసుకుందామని వచ్చినాయి. ఇక్కడ చాలా బాగుంటాయి, ఏవి కొన్నా వంద రూపాయలేనంట. ఈ తాతతో ఎప్పటి నుంచో తీసుకుంటాం మేము. నాకేమో ఈ పింక్ చెప్పులు చూపించిండు ఆ తాత బాగుంటాయి కదా అని. అవేమో హైట్ ఉన్నాయి, నేనేమో ముందే హైట్ ఉంటా, వద్దు తాత అంటే నువ్వు ఎంత హైట్ ఉన్నావమ్మా ఫస్ట్ ఒకటి అవి తీసుకో అని చెప్పేసిండు. అందులో అవి క్వాలిటీ చాలా బాగున్నాయి, కాలు పెడితే మెత్తగా స్పాంజ్ లాగా ఉన్నాయి, అణిగిపోతున్నాయి కదా అన్నట్టుగా ఇక తీసేసుకున్నాను ఏవో ఒకటి. ప్రస్తుతానికి లేని దానికి అవి ఇవి వెతకడం ఎందుకులే అని. ఇంకా అక్కడ చెప్పులు అయితే తీసేసుకొని షాప్కి అయితే వచ్చేసినాము. ఈ షాప్కి మా అమ్మ ఆరు సంవత్సరాల నుంచి వస్తుంది. చాలా మంచిగా మాట్లాడతారు వాళ్ళు కూడా.
క్వాలిటీ బట్టలు కానీ అన్నీ చాలా బాగుంటాయి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కొత్త మోడల్ ఏ వచ్చినా ట్రెండింగ్ మోడల్ ఖచ్చితంగా ఈ షాప్లో దిగాల్సిందే. నేను చాలా వరకు చూసినాను మొబైల్స్లో నేను చూసే ట్రెండింగ్ శారీస్ కానీ బట్ట అంటే ఇట్లా డ్రెస్సెస్ కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నేను వచ్చేలోపు పైన వాళ్ళు తగిలిచేస్తారు. క్వాలిటీ మంచిగా అనిపిస్తాయి వీళ్ళ దగ్గర బట్ట. అంటే అంతకంత కాస్ట్ కూడా ఉంటుంది, అంటే క్లాత్ని బట్టి రేట్ ఉంటుంది కదా. ఇక ఆ విధంగా
ఈ షాప్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళతో చాలా క్లోజ్గా మాట్లాడిపోతారు. అంతే అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళ కస్టమర్స్ని. వీళ్ళ షాప్ వచ్చేసి సూర్యనగర్ రోడ్న అయ్యప్ప నగర్ ఖమ్మానికి కొంచెం ముందరికి వస్తే లెఫ్ట్ సైడ్లో మెయిన్ రోడ్ మీద కనిపిస్తుంది. చాలా మంచిగా ఉంటాయి బట్టలు. ఒకసారి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ట్రై చేయండి. అన్ని రకాల blouse pieces, all types of fabrics వీళ్ళ దగ్గర దొరుకుతాయి. మిషన్కి సంబంధించిన ఆయిల్ కానీ దారాల కండలు ప్రతి ఒక్కటి ఉంటాయి. మేము ఆరు సంవత్సరాల నుంచి షాప్కి వస్తున్నాం కాబట్టి మాకు బాగా అర్థమైపోయింది. బట్టలు బాగుంటాయి పిల్లలవి కూడా. ఆడపిల్లల బట్టలు అయితే మేము చాలా వరకు ఇక్కడనే తీసుకుంటాము. అంటే వర్షిని కానీ అశ్విత కానీ, అశ్వ కూడా పుట్టినప్పటి నుంచి వాడు వన్ ఇయర్ వచ్చే వరకు ఎక్కువ ఇక్కడనే తీసుకున్నాము. వీడికి వచ్చిందంటే నేను ఈడ మాత్రమే తీసుకుంటాను పిల్లలకి బట్టలు. చూస్తుంటేనే మా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుట్టిరు, వాళ్ళకి కూడా బట్టలు కొనుక్కోవడానికి వచ్చినాము. యాక్చువల్లీ మేము ఈడికి వచ్చిన స్టార్టింగ్లో వీళ్ళ దగ్గర మా కోసం మాత్రమే బట్టలు తీసుకున్నాము.
లాస్ట్ టైం ఎప్పుడో వచ్చినప్పుడు తెచ్చుకున్నాను మా అమ్మమ్మ చీరలు, నేను డ్రెస్సెస్ లాగా కుట్టించుకుందామని. ఇంకా వాటికి ముహూర్తం అయితే ఇప్పుడు కుదిరింది. నాకు పంజాబ్ డ్రెస్సులు వేసుకోవడం అయితే పెద్దగా నచ్చదు. చాలా వరకు అనార్కలి మోడల్ అలవాటు అయిపోయింది. పెళ్ళైన కొత్తలో అయితే బాగానే వేసుకున్నాను, కానీ ఈ మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం పొట్ట ప్రాబ్లం వల్ల అందులో కొంచెం సెట్ కాక నాకు పంజాబ్ డ్రెస్సులు అయితే మానేసిన. మళ్ళీ ఈసారి కొంచెం అమ్మమ్మ శారీ కాటన్ లాగా ఉండింది, అది జర పంజాబ్ డ్రెస్ లాగా కుట్టించుకుంటే బాగుంటుంది, అందులో డ్రెస్ కూడా బ్లాక్ కలర్ ఉందని చెప్పేసి అమ్మతో ఈసారి పంజాబ్ డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను. ఇంకా మిగతా అన్నీ అనార్కలి మోడలే. నాకైతే చాలా వరకు అవే సెట్ అవుతాయి.
మా అమ్మ లైనింగ్లో కన్నా వచ్చి చీరలు వెతుకుతుంది. ఈ శారీ చాలా బాగుంది నిజంగానే. అమ్మ పట్టుకున్నది క్వాలిటీ చాలా మంచిగా అనిపించింది, మెత్తగా. అక్కడ కనిపించే ఆ గ్రీన్ కలర్ శారీ అమ్మ ఒకసారి లైనింగ్లో కన్నా వచ్చి బాగుంది కదా అన్నట్టుగా అందులో పింక్ కలర్ తీసుకుంది. అది మా అమ్మమ్మకి నచ్చి మా అమ్మమ్మ కూడా బ్రౌన్ కలర్ తీసుకొచ్చింది. ఇంకొక పీస్ మిగిలిందంట. నాకు ఇక్కడ అన్నిటికన్నా చూసుకుంటే ఆ బ్లూ కలర్ శారీ చాలా మంచిగా అనిపించింది. పట్టుకుంటే కూడా ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉండింది. అది మన నార్మలైజ్ వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. అశ్వితమ్మ బాగా ఆట మొదలెట్టేసింది. నడకొచ్చింది కదా, ఏడికి పోయినా పాపను పట్టేది మాకు చాలా కష్టం అనిపిస్తుంది. మేము కూర్చున్న షాప్లో ఆయనతోసేపు కూడా అది లోపల ఉండకుండా బయటికి ఎక్కువ తిరిగింది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ చీరల కోసం అని ఫాల్సులు వెతుకుతుంది.
యాక్చువల్లీ అమ్మ కోసం అని తీసుకున్నవి లైనింగ్లు కానీ ఫాల్స్ కానీ నా శారీకి వేసింది అమ్మ. ఇక అమ్మ ఒక్కటే శారీకి వచ్చేటట్టుగా తీసుకుంది. మిగతావేమో వేరే వాళ్ళు బట్టలు కుట్టేది ఉందంట, వాళ్ళ కోసం అని తీసుకుంది. వాళ్ళవి కుట్టిన తర్వాత వచ్చిన పైసలతోనే ఇక అమ్మ తీసుకుంటుంది. అమ్మ ఎన్ని కొన్నా కూడా చాలా వరకు అయితే మాకే అయిపోతాయి అవన్నీ. నాకు కానీ అక్కకన్నా కుడుతుంది, లేకపోతే ఇద్దరు పిల్లలకన్నా కుడుతుంది.
నిజంగా అసలు ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎన్ని బట్టలు ఉంటాయి కదా వాళ్ళకి. మగ పిల్లల కన్నా వీళ్ళకే ఎక్కువ కొంటాం కదా మనము. ఇంకా ఇట్లా అమ్మలాగా టైలరింగ్లు ఎవరికైనా ఉన్నారంటే ఫుల్గా బట్టలే. ఇంకా మా అమ్మ కూడా లంగా జాకెట్లు, ఫ్రాక్స్ ఫుల్గా కుడుతుంది, వర్షినికి కానీ అశ్వితకి కానీ. మేము ఇక ఈడ బట్టలు తీసుకునే వరకు కొంచెం లేట్ అయింది. ఎందుకంటే అందులో షాప్లో గిరాయికు నిండే, అందుకాక మావి కూడా కొంచెం బట్టలు ఎక్కువనే ఉండే తీసుకునే వరకు. ఇక ఆడ తీసుకున్న తర్వాత పానీపూరి బండి దగ్గరికి వచ్చినాను. యాక్చువల్గా నేను ఆ రోజు మార్నింగ్ నుంచి అనుకుంటున్నా బయటికి వెళ్ళి పానీపూరి తినాలని, కానీ ఆడికి పోయినాకైతే అస్సలు కుదరలేదు. ఎందుకంటే అప్పటికే టైం లేట్ అయింది, పిల్లల ఆకలి టైం కూడా అయ్యింది. మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఎందుకని ఇక పార్సల్ కట్టించుకోమనింది అమ్మ. అందుకోసమనే వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్లీ పానీపూరి అంటే నాకు తెలిసి ఫాస్ట్గానే అయిపోనేమో, కానీ నేను కట్లెట్ చెప్పినాను. ఆడనే హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయింది, ఫార్టీ మినిట్స్ ఏమో అట్లనే కూర్చున్నాము. ఇంకా పానీపూరి బండి అంటే ఖచ్చితంగా వెయిట్ చేయకైతే అస్సలకే తప్పదు. ఆ ముందు రోజు నాకు నాన్న తీసుకొచ్చిండు, కానీ నాకు ఎందుకో బయటికి వెళ్ళాలి తినాలి అనిపించింది, కానీ బయటికి వచ్చినా కూడా తినలేకపోయినాను. కట్లెట్ తినాక చాలా రోజులు అయింది కదా అన్నట్టుగా ఇక అదైతే పార్సల్ చేయించుకుంటున్నాను. ఊర్లో అయితే మాకు అస్సలకే టేస్ట్ ఉండదు. ఊరూరికి ఉంటే కానీ ఒక్క ఊర్లో కూడా అస్సలకే బాగుండదు. జలుబైనప్పుడు ఖచ్చితంగా పానీపూరి అందరికీ తినాలనిపిస్తుంది కదా, అంటే ఆ చారు కొంచెము జలుబు తగ్గుతున్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది కదా, కొంచెం పచ్చికాయలు ఉంటాయి కదా అందుకోసమని. కాకపోతే ఇంక ఎప్పుడు అసలు తినము, మా ఆయన తీసుకురాడు, బాగుండదు కదా అని. ఇంకా నేను పానీపూరి ఏదైనా తినాలంటే ఈడికి వచ్చినప్పుడే తింటాను. ఊర్లో ఏంటివి కూడా టేస్ట్ అనిపించవు. చూడాలి ఇంకా ఈసారి పిల్లలు తింటారో తినరో. ఇంతకుముందు తెచ్చినప్పుడైతే అశ్వత్థామ తిన్నాడు, పాప తినకునినే, అప్పుడు చిన్నగా ఉండేది కదా బుడ్డది అందుకే. లాస్ట్ టైం నేను ఉగాదికి వచ్చినప్పుడు కూడా పానీపూరి అసలు తిననే లేదు. ఇక తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు టైం అయితే సెవెన్ ట్వంటీనేమో అయ్యింది. చల్లగా గాలి వస్తుంటే ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తుంటే అసలు ఎంత మంచిగా అనిపించిందో నాకు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే కొంచెం కూల్గా ఉండినది వెదర్.
కానీ వచ్చేటప్పుడు ఆ చల్లగాలికి మాత్రం ఒకటే అనిపించింది, పిల్లలకు జలుబులు కాకుండా ఉంటే బాగుండు అని.
ఇక
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే అమ్మ వాడికి తినిపిస్తుంది, నేను పాపకు తినిపిస్తున్నా. ఈసారి రివర్స్ అయింది, పాప తిన్నది కానీ వాడు మాత్రం తినలేదు. కొంచెం ఇలాంటి వాటిల్లో ఫస్ట్ ఉంటాడు కానీ అశ్వత్థామ ఇంక ఎందుకో మరి నచ్చలేదేమో, కొంచెం కారం కూడా ఉండినది. అయితే వస్తుంటే ఏమైనదంటే మధ్యలో రోడ్లో నేను కవర్ క్రాస్ పట్టుకొని వచ్చినట్టున్నా, మొత్తం లీక్ అయిపోయింది, కట్లెట్ అంతా కవర్ నిండా అయిపోయిండే. మా అక్క అప్పుడే వీడియో కాల్ చేసింది మేము తింటుంటే. వర్షిని స్కూల్లో కొంచెం డ్రాయింగ్ వేయమని చెప్పిండ్రంట, ఇక ఆ డ్రాయింగ్ చేసినదన్నీ చూపిస్తుంది మాకు.
అసలు ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు అన్నను ఎందుకు కొట్టినావు? నువ్వు అసలు అన్నను ఎందుకు కొడుతున్నావు? నీ కోపం వస్తే నువ్వు వాడిని కొడతావా? నేను నేను కొట్టాలా నేను? చూసారా మా బుడ్డది ఎంత కంపదో, కట్లెట్ అయిపోయిందనే కోపంతోన వాళ్ళ అన్నయ్యని కొడుతుంది. ఎందుకంటే లాస్ట్ ముద్ద నేను అశ్వత్థామకు పెట్టిన, పాపకు పెట్టకుండా, అందుకని నువ్వెందుకు తిన్నావురా అన్నట్టుగానేమో పాపం వాడిని ఎంత ఘోరం కొట్టింది. అయినా కూడా వాడు ఏమన్నాడు వాడి చెల్లెల్ని. నిజంగా ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్నోళ్ళు మాత్రం భలే కంపలు ఉంటారు కదా. మా ఇంట్లో మాత్రం నేను ఉండను, మా అక్కనే పెద్ద కంప. మా అమ్మ ఎప్పుడైనా కిచెన్ని మాత్రం చాలా నీట్గా పెట్టుకుంటుంది. చెత్త చెత్త ఎక్కువ డబ్బాలు లేకుండా పప్పులన్నీ వేసుకున్నాక ఒక స్టీల్ డబ్బాలు పెట్టుకుంటుంది. ఇంకా ఉప్పుకో డబ్బా, కారానికో డబ్బా, నూనె, ఇక మసాలా దినుసులు అవన్నిటికీ ఎచ్చాల డబ్బాలు రెండు పెట్టుకుంది అంతే. మస్తు నీట్గా కనిపిస్తుంది అట్లా పెట్టుకుంటే. నేను కూడా మా ఇంటికి వెళ్ళినాక అట్లనే ట్రై చేయాలి. ఉన్న డబ్బాలన్నీ తీసేసి ఒక నాలుగైదు కాడికి పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే కూడా సందడి సందడి లేకుండా నీట్గా మంచిగా కనిపిస్తుంటుంది కదా. ఇక మా నాన్న అయితే చికెన్ తీసుకొచ్చిండు. రోజు చికెన్ కర్రీనే అయిందని చెప్పేసి మా అమ్మ ఈరోజు పకోడీ చేసింది. మా అమ్మ చికెన్ కర్రీ అయినా పకోడీ అయినా చాలా బాగా చేస్తుంది. అన్ని కర్రీస్ కూడా ఎక్కువ వరకు అయితే అమ్మ కుక్కర్లోనే వండుతుంది. అయినా కూడా చాలా చిక్కగా వస్తుంది గ్రేవీ. ముఖ్యంగా మా అమ్మ చేసిన చికెన్ పకోడీ అంటే వర్షనమ్మకి చాలా ఇష్టము. నైట్ టైం ఎప్పుడన్నా అమ్మ చికెన్ పకోడీ చేస్తే బుడ్డదాని కోసం ఖచ్చితంగా తీసి పెడుతుందంట. మేమైతే మా ఇంటి దగ్గర చికెన్ తెచ్చుకుంటే కూర మాత్రమే చేసుకుంటాము, వేరే ప్రయోగాల దగ్గరికి అస్సలకే పోము. ఒకవేళ ఎక్కువగా కర్రీ ఉంటే ఫ్రై లాగా చేస్తుంది అమ్మమ్మ, అంతే. ఈ పకోడీ అట్లా మేమైతే ఎక్కువ ఏం చేసుకోము. ఇక బుడ్డదానికి నిద్ర వచ్చైతే తనలాడుతుంది. అప్పుడే నాన్న వచ్చిండు. అశ్వత్థామ నాన్న వచ్చిందంటేనే కింద బైక్ సౌండ్ విని డోర్ దగ్గర వెళ్ళి నిలబడతాడు చాక్లెట్ల కోసం అని. అదే అడుగుతున్నాడు. నాన్న వచ్చిన వెంటనే వాడు చాక్లెట్స్ అడుగుతాడు. అమ్మ అయితే పకోడీ రెడీ చేసింది. మా నాన్న ఈరోజు కొత్త ఫోన్ తీసుకున్నాడు, రెడ్మీ. చాలా బాగుంది ఫోను. పైన గ్లాస్ పగలకుండా మ్యాట్ వేస్తారంట, కొత్తగా వచ్చిందంట కదా. అసలు ఫింగర్ పెట్టి గిక్తే కూడా ఏం అనిపిస్తలేదు, చాలా బాగుంది. డిస్ప్లే ఏం పోకుండా మంచి గట్టి గ్లాసే వేయించుకున్నాడు ఈసారి. లాక్ స్క్రీన్లో వర్షిణి నందన్, హోమ్ స్క్రీన్లో అశ్వత్థామ అశ్విత. అమ్మ ఫోన్లో అయినా ఇంతే, మా ఫోన్లో అయినా ఇంతే, పిల్లలే. ఇక నాన్న వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళినాడు. వచ్చేవరకు కొంచెం లేట్ అవుతుంది అంటే ఇక నేను అమ్మ కలిసి కూర్చొని తింటున్నాము. పిల్లలకి తినిపించుకుంటూ మేము తింటున్నాము. అశ్వత్థామ అయితే ఫోన్లో మునిగిపోయిండు. ఇక నాన్న వచ్చినాక రేపే వెళ్తావా మమ్మీ అని పట్టుకొని అడుగుతుంటే ఇక అట్లనే కూర్చొని వీడియో తీసుకున్నా. నేను వస్తున్నా అంటే అసలు ఎంత సంతోషపడిపోతారో, నేను వెళ్తున్నా అన్నప్పుడు అప్పుడే నాన్న అనుకుంటారు. ఈ రోజులు కూడా నాకు ఎందుకు ఆడికి పోతే చాలా ఫాస్ట్గా గడుస్తున్న ఫీలింగ్ అనిపిస్తుంటుంది ఎప్పుడైనా. ఇక పడుకునేటప్పుడు ఏముంది, మధ్యాహ్నం పూట వర్షాలు పడుతుంటే ఇక నైట్ టైం అమ్మ ఇట్లా ఇంట్లో ఆరేస్తుంటుంది బట్టలు. అశ్వత్థామ మధ్యాహ్నం పడుకోకున్నాడు, ఇక ఇప్పుడైతే ఫాస్ట్గా పడుకున్నాడు. అమ్మనేమో పాపను పడుకోబెడుతుంది. ఇంక ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.